Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం Chicken Fry ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చికెన్ ఫ్రైని వైట్ రైస్లోకి, చపాతీలోకి బాగా రుచిగా ఉంటుంది. చికెన్ని శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని దబర పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత కల్లుప్పు. చికెన్లో నీళ్లు ఊరుతాయి కాబట్టి మనం అసలు నీళ్లు వేసుకోకూడదు. మధ్య మధ్యలో అడుగంటకుండా దబర్ని రెండు సైడ్లు పట్టుకొని దబర్ని కదిలించాలి. చికెన్ని మెత్తగా ఉడికించాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీలు పెట్టుకొని 2 గంటలు నూనె వేసుకొని వేడైనాక ఒక మీడియం సైజు ఎర్రగడ్డ వేసుకొని తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని దోరగా వేగనివ్వాలి. 5 పచ్చిమిరపకాయలు వేసుకొని వేగినాక గంటి నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ముందుగా ఉడకబెట్టిన చికెన్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కకు పట్టేలా కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్ల కారం పొడి, 2 స్పూన్లు చికెన్ మసాలా వేసుకొని గెంటితో బాగా మసాలా పట్టేలా కలుపుకోవాలి. చికెన్లోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Chicken Fry రెడీ.